శకటాల తర్వాత సాంస్కృతిక ప్రదర్శన ఉంటుంది, కళా ప్రదర్శన. చిన్నారులందరూ చాలాసేపటి జిల్లా శకటాలు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ శకటం ముందుకు వస్తుంది. జిల్లా రంగానికి ఎంతో ముఖ్యమైన శకటం ఈ శాఖ. మన జిల్లా ప్రజలందరికీ కూడా ఆరోగ్యపరంగా ఎన్నో సేవలు అందిస్తూ ఉంది. కేసీఆర్ కిట్స్ ద్వారా, వాహనాల ద్వారా కాన్పు రెవెన్యూ శాఖ దగ్గరికి సిబ్బంది అందరూ వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. రెవెన్యూ శకటం దగ్గరికి ఇప్పుడు మనం చూస్తున్నాము. చూస్తే అక్కడ వైద్య ఆరోగ్య శాఖ చూస్తున్నారు, ఎంత అద్భుతంగా వారు సేవలు అందిస్తున్నారు, వారి శకటాన్ని ప్రదర్శిస్తున్నారు. ముందుగా వారు అంగన్వాడీ కేంద్రాల్లో అలాగే ఆరోగ్య కేంద్రాల్లో కూడా వారి సేవలు అందిస్తూ ఉన్నారు. జిల్లా ఆరోగ్యానికి తమ వంతుగా సేవలు అందిస్తున్నారు. ఎన్నో పథకాలతో వారి శకటం. అలాగే మరొక ముఖ్యమైన శకటం మన జిల్లాకు సంబంధించి, మన సిరిసిల్ల పట్టణానికి సంబంధించి చేనేత జౌళి శాఖ. చేనేత జౌళి శాఖ ఎన్నో మన సిరిసిల్ల పట్టణానికి సంబంధించి ఎంతో ముఖ్యమైన రంగం చేనేత జౌళి రంగం. దానికి సంబంధించిన శకటం ఒక మరముఖంతో మన ముందుకు వచ్చారు మరముఖంతో మన ముందుకు వచ్చారు. అద్భుతంగా అద్భుతంగా వారి యొక్క శకటాన్ని మన ముందు ప్రదర్శిస్తూ ఉన్నారు. మన సిరిసిల్ల పట్టణానికి అతి ముఖ్యమైన చేనేత శకటం ద్వారా ముప్పై రెండు కోట్ల మీటర్ల ప్రభుత్వ వస్త్ర ఉత్పత్తి ఆర్డర్లతో సిరిసిల్లాలో పదివేల మంది నేత కార్మికులు ఉపాధి లభించింది. అలాగే నేత కార్మికులకు నెలకు పదిహేను రూపాయల కూలీ గిట్టుబాటు అయింది. రాష్ట్రంలోని మహిళలకు బతుకమ్మ పండుగ జరి అంటి చీరలు కూడా అందించారు చేనేత శకటం. తర్వాత అగ్రికల్చర్, హార్టికల్చర్ మరియు ఫిషరీస్ డిపార్ట్మెంట్ మన ముందుకు వస్తూ ఉంది. వ్యవసాయ రంగం మన దేశానికి, దేశ ప్రగతికి ఎంతో ముఖ్యమైన రంగం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వ్యవసాయ శాఖ రాజన్నసిరిసిల్ల జిల్లా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మన ముందుకు వస్తుంది. వ్యవసాయ యాంత్రీకరణ, గ్రామీణ విత్తనోత్పత్తి పథకం, అలాగే పరంపర ఆ కార్యక్రమాలను మనం చూపిస్తున్నారు. రైతు సర్వతోముఖాభివృద్ధి మన ధ్యేయం అంటూ వారి శకటాన్ని మన ముందు తీసుకొస్తున్నారు. రైతు బీమా ద్వారా, రైతు బంధు ద్వారా వారి యొక్క పథకాలు మనం చూస్తూ ఉన్నాం. గత కొన్ని కాలంగా కొంతకాలంగా మన తెలంగాణ రాష్ట్రంలో రైతుల్ని వాళ్ళని వాళ్ళని అభివృద్ధి పరిచే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని పథకాలు చేపడుతుందో అందులో భాగంగా మన రాజన్నసిరిసిల్ల జిల్లా నుంచి శకటం రైతు బీమా నుంచి రైతు ఏ కారణం చేతంటే చనిపోతే యాభై వేల రూపాయలు మరణించిన రైతుకు ఇవ్వడం జరుగుతుంది.
రైతు బంధు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది బీమా నుంచి. రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సీజన్ లో ఎంతమంది చెక్కులు అందుకున్నారు. దాని తర్వాత ఆరోగ్య శాఖకు సంబంధించి వన్ జీరో ఎయిట్ శకటం కూడా వాహనం కూడా మన ముందుకు వస్తుంది. వన్ జీరో ఎయిట్ వాహనం ఎప్పుడైనా మన జిల్లా ప్రజలకు ఏమాత్రం సమస్య వచ్చినా నేనున్నానంటూ. అలాగే one one zero eight one zero two కూడా మన ముందుకు వచ్చింది. రాష్ట్రీయ బాల స్వస్థ్య కార్యక్రమం. అలాగే సంచార పశు వైద్యశాల వారి వాహనం మన ముందుకు వస్తూ ఉంది. సంచార పశు వైద్యశాల ఆరు వ్యవసాయ రంగానికి అనుబంధంగా ఉండే ఈ శాఖ మన రైతాంగానికి ఎంతో సేవలు అందిస్తూ ఉంది. సంచార పశు వైద్యశాల వారి యొక్క అంబులెన్స్ మన ముందు ప్రదర్శిస్తూ ఉన్నారు. తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది మెగ్మా ముందుకు వస్తున్నారు. వారు అద్భుతమైన శకటంతో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక అద్భుతమైన శకటాన్ని వారు తయారు చేశారు. సిరిసిల్ల పురపాలక సంఘం శకటం తయారు చేసి మన ముందుకు వస్తున్నారు. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ తెలంగాణ ఉచిత శిక్షణ మరియు ఉపాధి కేంద్రం rural institute for skill empowerment మన రాజన్నసిరిసిల్ల జిల్లాలో అద్భుతంగా జరుగుతుంది. దానికి సంబంధించి సిబ్బంది కూడా మన ముందు వారు ప్రదర్శిస్తూ ఉన్నారు. శకటాన్ని కూడా అద్భుతంగా తీర్చిదిద్దారు. సిరిసిల్ల పట్టణంలో వివిధ రకాల అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయి, సిరిసిల్ల పట్టణం అంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎంత అభివృద్ధి సాధించింది, అలాగే స్వచ్ఛ సిరిసిల్లలో మనం జాతీయ స్థాయిలో కూడా అవార్డు తీసుకున్నాం, అది కూడా వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన ముందు వారి శకటాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా సన్నగా వర్షం కురుస్తున్నా కూడా లెక్క చేయకుండా చాలా అంకిత భావంతో వారి యొక్క సేవల్ని మన ముందు ప్రదర్శిస్తూ ఉన్నారు. నిజంగా వరుణుడు మన మీద వారి యొక్క ఆశీర్వాదాన్ని
చల్లని రేగడి నాగలి కర్రు నవ్వింది వేళ.
కొంత కార్యక్రమానికి ఇబ్బంది కలిగినప్పటికీ కూడా మనం దీన్ని ఆశీర్వచనంగా తీసుకోవాలి. ఎందుకంటే ఇక పురపాలక సంఘం ఒక అద్భుతమైన శకటం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని మనం చూస్తున్నాం. పురపాలక సంఘం ఆ భవనం ముఖ చిత్రంతో మన ముందుకు వస్తుంది. పురపాలక సంఘం శకటం పరిశుభ్రతతోనే ఆరోగ్యం, ఆరోగ్యంతోనే గెలుపు. నిజంగా ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా చేయొచ్చు. అలాగే ఎల్ఈడి లైట్లు మన సుందరీకరణ, మన పట్టణం ఎంత అద్భుతంగా ఉందో మనకి ఎల్ఈడి లైట్ చెప్తాయి. ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా చెప్పుకుంటున్న ఆ ఎల్ఈడి లైట్లు కూడా మన ముందు ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాగే సిబ్బంది కూడా మన సిరిసిల్ల పట్టణాన్ని ఎంత సుందరంగా తీర్చిదిద్దుతున్నారు.
Thank you very much.
ఎన్ని గంటలకంటే ఒకసారి పోయినావు నువ్వు నువ్వు పోయినావా?
Sircilla పురపాలక సంఘం అద్భుతమైన శకటాన్ని మన ముందు ప్రదర్శించారు. Thank you very much. తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ మన ముందుకు వస్తుంది. ముందుగా
పరేడ్ గ్రౌండ్ తీసుకొచ్చి మా వాళ్ళని కూడా తీసుకురా, మా వాళ్ళని కూడా తీసుకురా పోతే.
ఫైర్ డిపార్ట్మెంట్ మన ముందుకు వస్తుంది. ఏ ఇబ్బంది వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మేమున్నామంటూ తెలంగాణ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ ఈ రోజు ఫైర్ డిపార్ట్మెంట్ మన ముందుకు వస్తుంది.
ఇక్కడ ఉంది పరేడ్ గ్రౌండ్.
Thank you very much. ప్రతి ఆపద కాలంలో కూడా వారు ఎలాంటి ప్రమాదాన్ని కూడా లెక్క చేయకుండా జిల్లా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. వారి సేవలు మనకు అందిస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ వారి ముందు మన ముందు ప్రదర్శించడం జరిగింది. Thank you very much. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మన తెలంగాణలో అటవీ సంపదను పెంపొందే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. తెలంగాణకు హరితహారం అంటూ, అలాగే మన తెలంగాణకు పరిమితమైన కొన్ని వృక్షాల్ని మనం ఇంకా పెంపొందించుకునే దిశగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. హరితహారంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. పట్టణాల సుందరీకరణ, వనాలు, వన్యప్రాణుల్ని కాపాడుకునే దిశగా కూడా మన కార్యక్రమాలు సాగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు వాళ్ళ శకటం వన్యప్రాణుల్ని కాపాడుకోవడం ఎలాగో, అలాగే విద్యార్థుల్లో వీటి యొక్క కార్యక్రమాల్ని అవగాహన కల్పించడానికి కూడా వారు కార్యక్రమాలు చేపడుతున్నారు. Thank you very much. వనాలు వన్యప్రాణుల్ని కాపాడుకుందామని వాళ్ళ స్లోగన్ తెలంగాణ ప్రభుత్వం అటవీ శాఖ రాజన్నసిరిసిల్ల జిల్లా. తర్వాత మనకెంతో ముఖ్యమైన తెలంగాణ ప్రభుత్వం యొక్క రెవెన్యూ శాఖ మన ముందుకు వస్తుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రతి ప్రతి విభాగానికి చాలా ముఖ్యమైన డిపార్ట్మెంట్. ఓటే మీ హక్కు, ఓటే మీ ఆయుధం అని చెప్తూ మన ముందుకు వస్తుంది. నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఓటే మీ ఆయుధం. ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు నమోదు చేసుకునే దిశగా ముందుకు రావాలి. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి ఓటు హక్కు నమోదు చేసుకోవాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఓటు హక్కు నమోదు చేసుకోవడానికి వివిధ కార్యక్రమాలు చేపడుతుంది. అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతుంది. ప్రజలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి రాబోయే ఎన్నికల్లో. అలాగే ఓటు హక్కు లేని వాళ్ళు ఓటు హక్కు కల్పించుకునే దిశగా రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు నమోదు చేసుకోవాలని కూడా చెప్తున్నారు. ప్రతిజ్ఞ కూడా చేయాలి, మనందరం ఓటేద్దాం, అలాగే జాతీయ సమైక్యతను కాపాడుదాం, ఓటర్ల దినోత్సవం జరుపుకుందామని దానికి సంబంధించిన శకటం మీద దానికి అవా వెబ్సైట్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. మరియు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా జనవరి ఒకటి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు నమోదు చేసుకోవాలి, ఓటును వినియోగించుకోవాలి. Thank you very much. Revenue department ప్రతి విభాగానికి ప్రతి ముఖ్యమైన డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్. మన జిల్లాకి చాలా అద్భుతంగా సేవలు అందిస్తున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వైపు నుంచి అద్భుతంగా సేవలు తయారు చేశారు ఓటు హక్కు సంబంధించి. ఇక మళ్ళీ మరొక ముఖ్య సంఘం మన ముందుకు వస్తుంది. జిల్లా గ్రామీణ జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ మన ముందు వస్తుంది. వాళ్ళ శకటంతో ఆసరా పింఛన్ల పథకం ముందు పెట్టుకుని గణతంత్ర దినోత్సవ వేడుకలకు వారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మన రాజన్నసిరిసిల్ల ప్రజలందరికీ కూడా వారి యొక్క సేవల్ని అద్భుతంగా అందిస్తూ ఉన్నారు. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ రాజన్నసిరిసిల్ల జిల్లా జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో జిల్లాలో లక్ష పదిహేను వేల ఎనిమిది వందల పది మంది పింఛనుదారులకు ప్రతి నెల పన్నెండు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు పంపిణీ జరుగుతోంది. ఈ సందర్భంగా వారి యొక్క కార్యక్రమాల్ని ఈ శకటం రూపంలో మన ముందు ప్రదర్శిస్తూ ఉన్నారు. వారు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, చాలా అద్భుతంగా ఉంది. Thank you very much department జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ టీ సెర్ప్ మంచి శకటాన్ని మన ముందు ప్రదర్శిస్తూ ఉన్నారు. వారి సేవల్ని మన జిల్లా యంత్రాంగానికి అందిస్తూ ఉన్నారు. ఈనాటి జాతీయ రిపబ్లిక్ డే దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. దానికి సంబంధించి జిల్లా ప్రజలందరికీ కూడా మన జిల్లాకి సంబంధించి శకటాల ప్రదర్శన జరుగుతోంది వివిధ డిపార్ట్మెంట్ల తరపు నుంచి. అలాగే కొన్ని అవాంతరాల వల్ల మనకి చూస్తున్నాం, వర్షం కారణంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించలేకపోతున్నాం.
జిల్లాలోని వివిధ పాఠశాలల నుండి కళాశాల నుండి విచ్చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక సూచన గమనిక. మరి వర్షం కారణంగా మన కార్యక్రమాలు రద్దు చేయడం జరిగింది. వీరికి రిఫ్రెష్మెంట్ DO గారి ఆఫీసులో ఏర్పాటు చేయడం జరిగింది. వెంబడి వచ్చినటువంటి గైడ్ టీచర్స్ DO office రావాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా ఎవరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ రాబోయే జూన్ సెకండ్ రోజు సేమ్ టీమ్ సేమ్ డాన్స్ మేము ఏర్పాటు చేస్తాం. Thank you.
Thank you అండి. గణతంత్ర వేడుకల్లో భాగంగా తర్వాత ప్రభుత్వంలోని వివిధ ఓకే స్కౌట్స్ అండ్ గైడ్స్ వారి ప్రదర్శన ఉంటుంది. ఇప్పుడు భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళ విన్యాసాన్ని ఇప్పుడు మన ముందు ప్రదర్శిస్తారు. అనంతరం ప్రభుత్వ రంగంలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఉత్తమ ఉద్యోగులుగా ఎంపిక చేసిన వారికి ఇన్ఛార్జ్ కలెక్టర్ శ్రీమతి యాస్మిన్ బాషా గారి చేత ప్రశంసా పత్రాల బహుకరణ జరుగుతుంది. ముందుగా పోలీసు శాఖ నుంచి ఉత్తమ ఉద్యోగులకి ప్రశంసా పత్రాలు అందించే ప్రక్రియ ఉంటుంది కాబట్టి సంబంధిత ఉద్యోగులు అందుబాటులో ఉండాలి. ఓకే.
స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళు వాళ్ళ విన్యాసాలను ప్రదర్శించడానికి ఆహ్వానిస్తున్నాం. ప్రశంసా పత్రాలకు అర్హులైనటువంటి వివిధ విభాగాల ఉద్యోగులు అందుబాటులో ఉండాలి. ముందుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి జిల్లా ఉన్నత స్థాయి అధికారులంతా ప్రశంసా పత్రాలు అందుకోవడానికి ఈ వేదిక దగ్గర సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా వివిధ శాఖల ఉన్నతాధికారులు ప్రశంసా పత్రాల స్వీకరణకు వీలుగా.